మీ వాత్సల్యం, మీ బాహుల్యం, మీ కృప కనికరము చూపించుము. మీ వాత్సల్యం, మీ బాహుల్యం, మీ కృప కనికరము చూపించుము. పాపము చేశాను, దోషినయున్నాను, పాపము చేశాను, దోషినయున్నాను, తెలిసియున్నది నా అతిక్రమమే, తెలిసియున్నవి నా పాపములే. అందరూ తెలిసియున్నది నా కన్నీళ్ళతో మళ్ళీ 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 రిపీట్ చేయాలి దయచేసి. తెలిసియున్నది నా, అవునయ్యా, తెలిసియున్నవి నా పాపములే, మీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకొందునయ్యా, మీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకొందునయ్యా. శుద్ధ హృదయం కలుగ. గుర్తు రావాలి, ఈ నెల రోజుల్లో చేసిన పాపం అంతా గుర్తు రావాలి. నీ అహంకారం, నీ గర్వం, దేవుడి సన్నిధి నిర్లక్ష్యం చేసింది, దేవుణ్ణి దుఃఖపెట్టింది, పరిచర్య ఆపే చేసింది, అన్నీ అన్నీ గుర్తు రావాలి యేసు నామంలో. అయ్యో నేను మీ పరిశుద్ధ బలలో చేయేస్తున్నాను ప్రభు, నేను నాశనం అయిపోతాను అయ్యో, అయ్యో నన్ను క్షమించండి అయ్యా, అయ్యో నా కోపాన్ని క్షమించండి, నా ఆహాన్ని క్షమించండి, అనవసరంగా కొట్టాను ప్రభు, అనవసరంగా భర్తను తిట్టాను ప్రభు, నువ్వేం చేసావో ఈ నెల రోజుల్లో ఏం చేసావో ఒప్పుకో. దేవుడు కోపం తట్టుకోలేవు, నీ కాళ్ళు చేతులు పడిపోతాయి. బైబిల్ చెప్తుంది నువ్వు అయోగ్యంగా తీసుకుంటే శిక్ష పాలైపోతావంట. పరిశుద్ధ బల్ల, దేవుని రక్తం అది, పరిశుద్ధ రక్తం అది. నువ్వు నేను భయపడుతూ వణుకుతూ తీసుకోవాలి. నేను ఒప్పుకుంటున్నాను, నేను పడిపోయాను ప్రభువా, నేను జారిపోయాను తండ్రి. కిందటి బల్లకి ఈ రోజుకి ప్రభు ఎన్నోసార్లు మిమ్మల్ని ఎదిరించాను ప్రభు, ఎన్నోసార్లు గాయం చేశాను ప్రభు, ఎన్నోసార్లు దుఃఖపెట్టాను తండ్రి, ఎన్నోసార్లు అవమానించానయ్యా, మీ ఆజ్ఞలు అతిక్రమించాను తండ్రి, చెడిపోయినోడిని తండ్రి, కృతజ్ఞత లేని కుక్కనయ్యా, విశ్వాసఘాతకుణ్ణి ప్రభువా. అయ్యో నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటే ఉన్నది తండ్రి. ప్రభువా మీ కాళ్ళు పట్టుకుంటాను తండ్రి, క్షమించండి తండ్రి, మన్నించండి. తీసుకుంటానికి నేను యోగ్యుణ్ణి కాదయ్యా, ఇవ్వటానికి అస్సలు యోగ్యత నాకు లేదయ్యా.
మీ కాళ్ళు పట్టుకుంటుంది, మీ కనికరం చూపించండి తండ్రి. శిక్ష పాలు చేయొద్దు తండ్రి, త్రోసేయద్దు తండ్రి, అసహించుకోవద్దు తండ్రి. బ్రతకలేను ప్రభు, మీరు లేని బ్రతకలేను తండ్రి. ఆకలేస్తుందంటే అన్నం పెట్టింది మీ ప్రేమ, భయం వేస్తుందంటే నేనున్నానని ధైర్యం చెప్పింది మీ ప్రేమ, ఈ స్థాయిలో నిలబెట్టింది మీ ప్రేమ, అర్థం చెప్పింది, జీవితానికి విలువ ఇచ్చింది మీ ప్రేమ తండ్రి. అటువంటి మీ ప్రేమను గాయం చేశానయ్యా, అటువంటి మీ ప్రేమను మోసం చేశాను, మీ ప్రేమను ఎగతాళి చేసిన చెడిపోయినోడిని తండ్రి. నాలాంటోడు భూమి మీద బ్రతకూడదయ్యా, నాలాంటి చీడ పురుగు ఉండకూడదయ్యా. అయ్యో నన్ను క్షమించండి అయ్యా, నన్ను మన్నించండి. దావీదు కుమారుడా త్రోసేయద్దు, దావీదు కుమారుడా దాటి వెళ్ళిపోవద్దు. చచ్చిన కుక్కనయ్యా, చీడ పురుగునయ్యా, బరి తెగించినోడిని తండ్రి అయ్యా, అడుక్కునేవాడిని అయ్యా, అయ్యా భిక్షగాడిని ఎలా ఒప్పుకోవాలో కూడా తెలియదయ్యా, ఒప్పుకోవడం కూడా రానోడిని తండ్రి. కనికర సంపన్నుడా, మీరు దోషాలు కనిపెట్టి చూస్తే నేను నిలవలేనయ్యా, మీ ముఖ కాంతిలో నేను నిలవలేనయ్యా, మీ ఎదుట నేను నిలవలేకపోతున్నాను తండ్రి. తీసుకోవడం పెద్ద విషయం కాదు, పశ్చాత్తాపడి గుండె లోతుల్లోంచి రావాలి. నెల రోజుల్లో ఎవరి విషయంలో ఏ రోజు ఎలా తప్పు చేసావో అన్నీ చెప్పాలి. పాపము చేశాను దోషినయున్నాను, పాపము చేశాను దోషినయున్నాను, తెలిసియున్నది నా అతిక్రమమే, తెలిసియున్నవి నా పాపములే, తెలిసియున్నది నా అతిక్రమమే, తెలిసియున్నవి నా పాపములే. మీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకుందునయ్యా, మీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకుందునయ్యా. శుద్ధ హృదయం కలుగ చేయుము. చెడిపోయినోడిని తండ్రి, ఈ చేతులు ప్రభా మంచివి కాదయ్యా. అయ్యో ఈ చేతులతో ఎలా ముట్టుకోవాలి తండ్రి, ఈ చేతులతో పరిశుద్ధ బలని నేను సమీపించలేనయ్యా. అయ్యా యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో మీ చేతులు రక్తంతో నిండి ఉన్నాయి, మీ చేతులు ఎత్తినప్పుడు నేను చూడను అన్నారు కదా. నేను భ్రష్టుడిని తండ్రి, నేను చీడ పురుగుని తండ్రి, నన్ను క్షమించండి, నన్ను మన్నించండి. స్వచ్ఛత చేసుకుంటున్నాను తండ్రి, తండ్రి, మోసపోయండి తండ్రి. చేయాల్సినంత పరిచర్య చేయలేదు తండ్రి, చేయాల్సినంత పరిచర్య చేయలేదు తండ్రి. నేను ఓడిపోయాను తండ్రి, నేను ఓడిపోయాను, నేను ఓడిపోయాను తండ్రి. ఈ నెల రోజుల్లో ఓడిపోయానయ్యా. కింద బల నుంచి బలలో పరిశుద్ధంగా జీవించడంలో, నీతిగా యథార్థంగా జీవించడంలో, పరిచర్య నమ్మకంగా చేయటంలో అయ్యా ఇరవై నాలుగు గంటల్లో ఎక్కువ సమయం కష్టపడటంలో ఓడిపోయాను తండ్రి. మీ కాళ్ళు పట్టుకుంటాను, నా బంగారు తండ్రి కాదు, నా ముద్దుల తండ్రి కాదు, క్షమించి కనికరం చూపించండి. మీ కోపాన్ని తట్టుకునే శక్తి నా దగ్గర లేదయ్యా. మీ ప్రేమను భరించగలను కానీ మీరే ఉగ్రత భరించలేను. మట్టి ఘటాన్ని తండ్రి, అల్ప ప్రాణిని తండ్రి, భిక్ష వేయండి నాన్న. అయోగ్యంగా ముట్టుకుంటే మిమ్మల్ని అవమానించిందంత సమానం తండ్రి. అయోగ్యంగా పల్లిస్తే మిమ్మల్ని నేను అపహాస్యం చేసినట్టు అవుద్దయ్యా. మీ రక్తంతో శుద్ధి చేయండి నాన్న. మీ నాయకత్వం మొహం చూసి క్షమించండి, మీ నాయకురాలు ముఖం చూసి క్షమించండి తండ్రి. నిత్యము మీ సన్నిధిలో ధూపం వేస్తున్న మీ పరిశుద్ధురాలైన మీ నాయకురాలు కన్నీటి మీ దేవుని బట్టి నన్ను క్షమించండి తండ్రి. ప్రశాంత్ వచ్చి ఆ వాక్యం చదువుతాడు, వెంటనే బల తీసుకుందాం.
ప్రభు అయిన యేసయ్య తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీన్ని చేయుడని చెప్పెను.
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలో నుండి త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలో నుండి త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధియగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలో నుండి త్రాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకునేలా తీర్పు పొందక పోదుము. మనము తీర్పు పొందినలా లోకంతో పాటు మనకు శిక్షావిధి కలుగుకున్నట్లు ప్రభువు చేత శిక్షింపబడుచున్నాము.
దయచేసి ప్రతి ఒక్కరూ మనం పరిశుద్ధ బలలో పాల్గొంటున్నామని స్పృహలో ఉండాలి. ఇది పరిశుద్ధ దేవుని ఎదుట పరిశుద్ధ బల్ల, ఇది పరిశుద్ధ శరీరం రక్తం తీసుకుంటున్నాం మనందరం. మనందరి పాప శిక్ష యేసు ప్రభు వారి మీద రెండు వేల సంవత్సరాల కిందట శిలువలో పడింది. ఆయన జ్ఞాపకం చేసుకోమన్నారు ప్రతి బల్ల కార్యక్రమంలో. ఆయన తన త్యాగాన్ని, ఆయన శరీరం అంతా చీల్చబడింది, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు చీల్చబడింది. రెండు వేల సంవత్సరాల కింద మన తండ్రి, మన రక్షకుడు ఆయన యేసు ప్రభు వారు సిలువలో విరగకొట్ట విరగొట్టబడితే నీకు బదులుగా నాకు బదులుగా ఆయన శరీరం విరగొట్టబడితే, చీల్చబడితే మనకి రక్షణ, ఈ ఆనందం, ఈ అభిషేకం, ఈ ఆశీర్వాదం ఇవన్నీ ఆయన సిలువలోంచే, సిలువ త్యాగంలోంచే వచ్చినాయి తప్ప ఇంకా దేంట్లోంచి రావలేదు. మన భక్తి, మన నీతి ఏమీ లేదు ప్రియదేవుని పిల్లరా. కేవలం ఆయన సిలువ త్యాగం ద్వారా మాత్రమే, ఆయన సిలువ బలియాగం వల్ల మాత్రమే మనం ఇంకా బ్రతికున్నాం. ఆయన ఆయుష్ మనకు పోశారు, ఆయన ద్వారా మనకు రక్షణ వచ్చింది, ఈరోజు స్థానం వచ్చింది సార్వత్రిక సంఘంలో సమస్తము. కాబట్టి దయచేసి కన్నీళ్లతో ఆయన త్యాగాన్ని ధ్యానించండి. జీవితంలో మనం ఎప్పటికీ ఆయన త్యాగాన్ని ఒక్కరోజు కూడా మర్చిపోకూడదు. ప్రతిరోజు, ప్రతి క్షణం ఆయన త్యాగాన్ని గుర్తు చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట వేడుకుంటున్నాను. అలాగే ఆయన మన కోసం, మనందరి పాప క్షమాపణ నిమిత్తం, మనం అనుకుంటున్నాం మన పాపాలు కడగబడిపోయినాయి, మన పాపాల నుంచి మనకు విడుదల వచ్చేసింది, ఆశీర్వాదం వచ్చేసిందని సంబరపడుతున్నాం. కానీ ఆయన తన శరీరంలో ఉన్న రక్తం అంతా మన పాపాల నిమిత్తం, మన రక్షణ కోసం, మన విమోచన కోసం ఆయన తన పరిశుద్ధ రక్తమంతా చిందించేశారు. ఈ సృష్టిలో ఏ బంధం ఎవ్వరు చేయని త్యాగం ఆయన మన కోసం చేశారు. ఇది ఆయన రక్తం. మరి ఆయన శరీరం ద్వారా, ఆయన రక్తం ద్వారానే మనం బ్రతుకుతున్నాం, జీవిస్తున్నాం అని మాత్రం మర్చిపోవద్దు. ఆయన త్యాగాన్ని ధ్యానిస్తూ బలలో పాల్గొందాం. దయచేసి ప్రతి ఒక్కరూ. మీకోసం విరవబడిన ప్రభు శరీరం, మీకోసం విరవబడిన ప్రభు శరీరం, మీకోసం విరవబడిన ప్రభు శరీరం, మీకోసం చిందించిన ప్రభు రక్తం, మీకోసం చిందించబడిన ప్రభు రక్తం, మీకోసం చిందించబడిన ప్రభు రక్తం, మీకోసం చిందించబడిన ప్రభు రక్తం.